తెలంగాణ రాజకీయాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై అధికారులు కొరడా జులిపించారు. అక్రమంగా చెరువును ఆక్రమించి నిర్మించారని తేలడంతో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేశారు. నాగార్జున తుమ్మిడి చెరువులో మూడున్నర ఎకరాలు భూమిని కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని హైడ్రాకు ఫిర్యాదు అందడంతో భారీ బందోబస్తు నడుమ ఈ నిర్మాణాన్ని కూల్చివేశారు. ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ఈ నిర్మాణం పైన ఫిర్యాదులు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువు నీళ్లుంటాయి. దీంతో ఈ నిర్మాణంకు సంబంధించి హైడ్రా పూర్తి వివరాలు సేకరించింది. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువు నీళ్లుంటాయి. దీంతో ఈ నిర్మాణంకు సంబంధించి హైడ్రా పూర్తి వివరాలు సేకరించింది. ఈ రోజు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు ప్రారంభించి తమ్మిడి చెరువులో మూడు ఎకరాల ముప్పై గుంటలను ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని హైడ్రా గుర్తించింది. అయితే నాగార్జునకు చెందిన నిర్మాణం కావడంతో అధికారులు కూల్చివేత వంటి సీరియస్ నిర్మాణాలు తీసుకుంటారా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు ఎవరిని వదిలిపెట్టేది లేదని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. అయితే హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డి హీరో అయ్యారు. కానీ ఇదే పని ఏపీలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు చేస్తే మాత్రం ఓ వర్గం మీడియా ఆయన్ను విలన్గా చూపించింది. కృష్ణానది పరివాహక ప్రాంతం లోపల chandrababu ఇల్లు వరద కట్ట లోపల ఉన్నది. అది chandrababuదా, ప్రభుత్వానిదా, లింగమనేనిదా అనే సంగతి కాసేపు పక్కన పెట్టి దీనిపై జగన్ చర్యలు ఉపక్రమిస్తే ఖచ్చితంగా అది రాజకీయ కక్ష సాధింపు చర్య అన్నట్టుగానే మీడియా చిత్రీకరించింది. అప్పట్లో టీడీపీ నేత అయ్యన్న పాత్రుడి ఇంటి మొత్తాన్ని కూల్చలేదు జగన్ సర్కార్. రెండు అడుగులకు సంబంధించి అక్రమ నిర్మాణాలు ఉన్నాయని కూల్చారు. అయితే వాటిని కూడా కక్ష సాధింపు చర్యలంటూ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అదేంటో ఒకే పనిని చేస్తే ఇద్దరు సీఎంలు చేస్తే ఫలితం మాత్రం వేరేలా వచ్చింది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి హీరో అయితే జగన్ మాత్రం విలన్గా మారారు.